మీకు ఓపిక ఉంటే ఆ ఎనిమిది నిమిషాల వీడియో చూడండి. ఆడియో, అది ఆడియో క్లిప్ ఆయన మాట్లాడింది. వాట్సాప్ స్టేటస్ పెట్టిండు ఆయన. మీకు దమ్ము ధైర్యము సిగ్గు మానము డ్రైవర్ కమ్ ఓనర్లు వాళ్ళకు ఓపిక ఉంటే చూడుండేది. ఆఖరికి ఆన్లైన్లో టీపీ చేసే అన్న కూడా ఒక డ్రైవర్ లైఫ్ గురించి ఎంత క్లియర్గా చెప్పిండు. వీళ్ళు ఎంత ఒక స్టాండ్ తీసుకోరు డ్రైవర్ కమ్ ఓనర్ అంటే రూపాయి తక్కువ ఇస్తుండంటే వెళ్ళిపోవడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కదా. ఆయన ఒక హండ్రెడ్ రూపీస్ పెంచిండంట. సో దానికి వాళ్ళు ఆయనతో ఆర్గ్యూ చేస్తుర్రంట. ఆయన మాట్లాడిన దాంట్లో మాత్రం ఒక క్లారిటీ ఉన్నది.
అన్నగారులు దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొక విషయం చెప్తున్నా, మీరు కూడా అందరూ ఒకే మాట మీద నిలబడండి. మీ క్యాబ్ రేట్లను పెంచుకోండి, మీ గూడ్స్ వెహికల్స్ కిరాయిల రేట్లను పెంచుకోండి. కస్టమర్ ఎవరైనా ఇవ్వడానికి రెడీ ఉన్నారు. మీరు ఏ యాప్ కోసమో ఏ గవర్నమెంట్ పెంచుతుందనో ఎదురు చూడాల్సిన పని లేదు. మీ వెనకాల ఏ నాయకుడు అవసరం లేదు. మీరే ఆఫ్లైన్ బిజినెస్ చేసినప్పుడు ఎట్లా చేసిర్రు అందరూ? ఒక స్టాండ్ దగ్గర అన్ని బండ్లు ఉండేవి, ఒక ఆఫీస్ ఉండేది, ట్రావెల్స్ ఆఫీసు. వాడికి పోయేది కస్టమరు, పలానా బండి కావాలి, పలానా దూరానికి ఎంత, ఎన్ని కిలోమీటర్లు అవుతుంది, ఎంత అవుతుంది, డ్రైవర్ భత్త ఎంత, జీతం ఎంత, అన్ని లెక్కలు వేసుకొని చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఏమైతుంది తెలుసా, మీలో మీకు ఈ ఐక్యత లేక, ఈ మాట చెప్తున్నందుకు కోపం వచ్చినా పర్వాలేదు ఫ్రెండ్స్, మీకు ఏ నాయకుడు అవసరం లేదు, ఏ గవర్నమెంట్ సపోర్ట్ అవసరం లేదు. మీరందరూ ఒకే రేట్ చెప్పారు అనుకోండి, ఒక కస్టమర్ ఫోన్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్ ఎవడో ఒకడు బాగుపడతాడు, మీ సెక్టర్ మొత్తం బాగుపడుతుంది. ఓకేనా? ఈ మాట నాకు సంబంధం లేదు చెప్పాల్సిన అవసరం కూడా, కానీ నేను వంద రూపాయలు పెంచినందుకు మీరు అంతగానో బాధపడతారు కదా. మరి ఆర్టీఏ ఏజెంట్లకి పోయి ఇరవై ఐదు వందలు, ఫిట్నెస్కి నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఎందుకు ఇస్తారు రిజిస్ట్రేషన్ అప్పుడు? వాళ్ళు ఎంత చెప్పంగానే అంత సార్ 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 అని ఎందుకు ఇస్తారు? వాళ్ళకు వాళ్ళకి ఎందుకు ప్రశ్నించారు? డిస్కౌంట్ ఎందుకు చేయాలి? ఇప్పుడు ఏమైనా బట్టల షాప్ పోతే మీకు ఏమైనా ఫిక్స్డ్ రేట్? ఇప్పుడు మనం బట్టల షాప్కి వెళ్తాం, ఒక గోల్డ్ షాప్కి వెళ్తాం, ఏదైనా షాప్కి వెళ్తాం, దాంట్లో ఏమైనా బార్గెనింగ్ ఉంటుంది? బార్గెనింగ్ చేయండి అని ఎవడన్నా దుకాణంలో బోర్డు పెట్టుకుంటారా? అన్ని ఫిక్స్డ్ ప్రైస్ ఉన్నప్పుడు మీరు కూడా ఒక ఫిక్స్డ్ మైండ్గా ఉండాలా ఫ్రెండ్స్. కోపం వస్తుందా? రాని, ఏం కాదు. మీలో మీరు యూనిటీ తెచ్చుకోండి, ఇప్పటికైనా తెచ్చుకొని మీ రేట్లు మీరు పెంచుకోండి. మీ నాయకులతోటి మాట్లాడుకుంటారా, మీ గవర్నమెంట్ తోటి మాట్లాడుకుంటారా, మీ ఓలా ఊబర్ తోటి మాట్లాడుకుంటారా? ఈ వంద రూపాయల గురించి కాదు సమస్య. మీకు రేట్లు పెరగాక ఆ ఆవేశాన్ని నా మీద చూపిస్తున్నారు కొంతమంది. ఈఎంఐల ప్రాబ్లం అంతా, ఫ్రస్ట్రేషన్ అంతా, వాళ్ళ ఆర్థిక భారాన్ని భరించలేని వాళ్ళంతా కొంతమంది నా పైన వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ ఫ్రస్ట్రేషన్ ఉంటే అక్కడ పెట్టుకోండి. అవసరమైతే మీరు ఇప్పుడు ఇరవై రూపాయలకు పోతారా కిలోమీటర్, ముప్పైకి పోతారా, నలభైకి పోతారా, యాభైకి పోతారా, వెళ్ళండి. ఎవరు వద్దన్నారు? కస్టమర్ ఇయ్యడా? మీరు అందరూ ఒక పది మందికి ఫోన్ చేస్తాడు కస్టమరు, ఫోన్ చేయగానే అందరు ఒక రేట్ ఎందుకు చెప్పట్లేరు? చెప్పాలి కదా. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు మీరు చెప్పుకుంటున్నప్పుడు మీరు క్వాలిటీ సర్వీస్ ఇస్తున్నారు, క్వాలిటీగా పైసలు అడగండి. ఎందుకు ఇయ్యరు కస్టమర్? ఏమన్నా ఇవ్వకపోతే పోనీ నాలుగు రోజులు ఇబ్బంది అవుతుంది, వాళ్ళే వస్తారు మళ్ళా. అలవాటు పడ్డ పానం ఎక్కడికైనా రాకుండా ఉంటుందా? కారు అలవాటు పడ్డోళ్ళు ఎవరైనా గూడ్స్ బండి కానీ కిరాయిలు కానీ ఏదైనా అలవాటు పడ్డాడు ఎవడు వదిలిపెట్టుకోడు కస్టమర్. నీ సర్వీస్ మంచిగా ఉంటే నీకు రేట్ ఈజీగా పెంచిస్తారు. పదే పదే అన్నగారులు మీలో మీకు పోటీ పడి నేను తక్కువ కంటే నేను తక్కువకు, నేను తక్కువ కంటే నేను తక్కువ కానీ పోతున్నారు. అది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు నా రెండు వందల సమస్య కాదు, మీకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చుకోవాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఏ గవర్నమెంట్ దగ్గర పోవాల్సిన పని లేదు, ఏ అధికారి దగ్గర పోవాల్సిన పని లేదు, ఏ నాయకుని దగ్గర కూడా పోవాల్సిన పని లేదు. ఎందుకు చెప్పనా, ఇట్లా మాట్లాడుతున్నందుకు మీ వాళ్ళు కూడా, మీ లీడర్స్ కానీ మీరు కానీ నాకు యాంటీగా మారినా నాకేం పర్వాలేదు. మీరంతా ఒక కస్టమర్ బుకింగ్ చేస్తున్నాడు, ఓలా ఊబరే ఉంది, తక్కువ పడుతున్నప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఆఫ్లైన్ చేసేయండి. కస్టమర్ ఆఫ్లైన్ కస్టమర్ ఉన్నాడు, ఫోన్ చేసిండు, నువ్వు ఒక ఇరవై రూపాయలు కిలోమీటర్ సపోజ్ చెప్పినావు అనుకో, ఇంకొక పర్సన్ కూడా అదే చెప్పాలి సేమ్. అందరు ఎవరికి ఫోన్ చేసిన ఒకటే రేట్ ఉంది అనుకో, అందులో ఎవరినో ఒకరిని బెస్ట్ ఉన్న వాళ్ళని చూజ్ చేసుకుంటారు. ఇవాళ నీ కడుపు నిండా పోయినా రేపైనా అందరూ మన రవాణా రంగం మొత్తం బాగుపడుతుంది. తక్కువకు పోయి ఈ పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగి, కార్ల రేట్లు పెరిగి, తక్కువ పోయి ఇబ్బంది పడి యువతలోని ఇబ్బంది పెడతామంటే నన్ను ఇబ్బంది పెడతారు కావచ్చు, కానీ మీరు కొనే ప్రతి వస్తువుని వాడిని ఎందుకు అంత కమ్ముతున్నావు అని అడగలేరు, ప్రశ్నించలేరు కూడా. అవసరమైతే తీసుకో, లేకపోతే వెళ్ళిపో అంటాడు. కానీ నేను అట్లా అంటలే, నిదానంగా చెప్తున్నా మీకు అందరికీ. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక కంపెనీలో జాబ్ చేస్తే ఆ కంపెనీ ఎవ్రీ ఇయర్ ఆటోమేటిక్గా టెన్ పర్సెంట్ జీతం పెంచుతుంది. బిజినెస్ కూడా చేసే పర్సన్ కూడా ఎవ్రీ ఇయర్ ఇప్పుడు ఆయనకు హోల్సేల్ గా తెస్తాడు. హోల్సేల్ తెచ్చినప్పుడు ఎంత పడుతుంది, ఆయన మార్జిన్ ఎంత చూసుకుంటాడు. కానీ ఆ మార్జిన్ తక్కువ చేసుకోడు కదా ఎవరైనా. ఏముంది, నేను కాడ కంప్యూటర్ మీద కూర్చొని నాలుగు అక్షరాలు నొక్కుడే కదా అని మీరు అనుకుంటారు. ఉదయం ఆరు గంటలకు లేచి నైట్ పదకొండు పన్నెండు అయినా రెండు అయినా చేయాలి. ఇప్పుడు మీకు ఎలాంటి బాధ ఉంటుందో తెలియదు. నా మైండ్ సెట్ ఎట్లుంటుంది అంటే, అన్నగా మనకు పేపర్ పెట్టిండు, డబ్బులు వేసిండు, చేయాలి, అంత తొందరగా వీలుంటే అంత తొందరగా చేయాలని ఉంటుంది నాకు మన. కానీ మీకు లేట్ చేయాలి, పెనాల్టీ వేపియాలని ఇప్పటి వరకు నేను ఎప్పుడు అనుకోలే. అట్లా ఇబ్బంది కూడా ఎవరికి పెట్టలే. నన్ను తిట్టినోడికి కూడా నేను టీపీ చేసి పంపించిన. అలాంటి మనస్తత్వం మనది. మీరు ఆర్గ్యుమెంట్ చేసుకొని ఫ్రెండ్స్, మీరంతా యూనిటీ ఉండాలి. మీ రేట్లు ఎవరో వచ్చి పెంచుతారు కాదు, మీరే పెంచుకోవాలి. పది మందికి కస్టమర్ ఫోన్ కొట్టినప్పుడు పది మంది పది రేట్లు చెప్పకుండా ఒకటే రేట్ వినపడాలి. ఇప్పుడు ఎట్లా అంటే మీరు ఆన్లైన్ బిజినెస్కి అలవాటు పడ్డారు. ఆన్లైన్ బిజినెస్ని బంద్ చేసి కూడా మనం మన వాట్సాప్ స్టేటస్లో మన కస్టమర్ నెంబర్ ఆల్రెడీ సేవ్ అయి ఉంటుంది మన ఫోన్లో. సపోజ్ లేదు అనుకుందాం, ఎవరి దగ్గర ఒకరి దగ్గర అయితే ఆ కిరాయి పోయిన ఆయన అయితే నెంబర్ తీసుకొని చేస్తాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అయినా వాళ్ళ మీ నెంబర్ తీసుకొని చేస్తాడు. అప్పుడు ఏం చేయాలి, ప్రతి కస్టమర్ నెంబరు సేవ్ చేసుకోవాలి. అది పనికి వచ్చినా పనికి రాకపోయినా సేవ్ చేసుకొని మిస్యూజ్ చేయకుండా ఖాళీ మీరు రోజు స్టేటస్లో మీ కార్డు పెట్టేసి ట్రావెల్స్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ పెట్టుకొని మీ రేట్ కార్డు పెట్టుకుంటే ఓకే పలానా వ్యక్తి ఇంతకు వస్తాడు, రే ఈ ఈ దూరానికి ఇంత రేటుకి అయితే వస్తాడు అనేది అందరు పెట్టుకోండి. మీకు ఏ ఓలా అవసరం లేదు, ఊబర్ అవసరం లేదు, ఏ ర్యాపిడో కూడా అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, మీ రేట్లు మీరు ఆఫ్లైన్ అందరు ఆఫ్లైన్ చేసుకొని మీరు స్టేటస్లో పెట్టుకోండి. కార్ కావాలన్నా లేకపోతే గూడ్స్ వెహికల్ కావాలా, ఇంతకు వస్తుంది, ఈ నుంచి ఈడికి ఇంత కిలోమీటర్ ఇంత అని మీరు పెట్టుకోండి. అందరు ఈక్వల్గా పెట్టుకోండి. మీకు బిజినెస్ ఆటోమేటిక్ వస్తుంది. ఆన్లైన్ బిజినెస్ ఎందుకు చేయాలి, తక్కువలకు ఎందుకు పోవాలి, కంపెనీలను ఎందుకు బాగు చేయాలి? నమస్తే అండి. మీరు డైలీ ఆన్లైన్ లాగిన్ అయ్యే కంటే డైలీ పొద్దున్న లేవగానే మీది ఒక బిజినెస్ కార్డు చేయించుకొని వాట్సాప్ స్టేటస్లో మొదటగా అది పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఇంకేదైనా వాట్సాప్ స్టేటస్లో పెట్టాలనుకుంటే పెట్టుకోండి, ఇబ్బంది లేదు. మీ రేట్ కార్డు కూడా పెట్టండి అట్లనే, మేము ఫలానా కిలోమీటర్కి ఇంత వస్తాం అని చెప్పి ఒక రేట్ కార్డు కూడా పెట్టుకోండి అందరూ. అప్పుడు ఏమైతే తెలుసా, కస్టమర్లకు ఒక అవేర్నెస్ వస్తుంది. వాళ్ళు ఎంత ఆన్లైన్ అయినా బుక్ చేయండి, మీరు ఆన్లైన్ యాక్సెప్ట్ చేయకండి. ఆ యాప్ల పేర్లు చెప్పాలని ఉంది కానీ ఆ యాప్స్ కాకుండా మీ ఓన్గా మార్కెట్ని క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు నీకు ఒక పది కార్లు ఉంటాయి, పది కార్లకు అయిపోయిన తర్వాత పదకొండో బుకింగ్ వస్తే పక్కనలో చెప్పు, తప్పులేదు. ఇంకోటి ఏంటంటే మనల్లో ఇప్పుడు ఒక బుకింగ్ చెప్తే ఆ బుకింగ్కి ఆ కస్టమర్కి ఏం చేస్తారు తెలుసా, సార్ సార్ నేను తక్కువకి వస్తా, నెక్స్ట్ టైం ఆయనకు ఫోన్ చేయకండి అని నెంబర్ తీసుకుంటారు. ఇట్లా చాలా మందికి వెన్నుపోటు జరిగి ఒకరికి మించి ఒకరు పోటీ పడి రేట్లు తక్కువ చేసుకున్నారు. ఇందులో ఎవరు ఏం తక్కువ చేయలేరు మిమ్మల్ని. కాబట్టి ఒక taxi సెక్టారే, రవాణా రంగమే ఇంకా రేట్లు పెరగలేదు తప్ప మిగతా అన్నీ పెరిగినాయి. మీరు డీజిల్ రేటు పెరిగినా భరిస్తారు, కార్ల రేట్లు పెరిగినా భరిస్తారు, వెహికల్ రేట్లు పెరిగినా భరిస్తున్నారు.
సో అన్ని ట్యాక్సులు పెరిగినా భరిస్తున్నారు. ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాయిస్ రూపంలో తెలపండి, సజెషన్స్ కూడా ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వండి, ఏం ప్రాబ్లం లేదు. అర్థం చేసుకొని దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాం, ఎందుకన్నా అని నెగిటివ్ ఏం తీసుకోము, ఓకేనా? మేము పెంచడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఒక్కొక్క వ్యక్తి దగ్గర అసలు ఇన్సూరెన్స్ సరిగా లేదు, పేపర్ ఉంటే అప్డేట్ లేదు, అప్డేట్ ఉంటే పేపర్ లేదు, ఇక్కడేమో బార్డర్ ట్యాక్స్ రాదు. ఈజీగా ఉండే బండ్లన్నీ మీరు వేరేటోని పెడతారు, వాళ్ళేమో రాని అని మాకు పంపిస్తారు. టీపీలు కొట్టేటోళ్ళు అంతా ఎవరు ఇప్పుడు కొత్తగా పుట్టిన వాళ్ళంతా మీరు మన డ్రైవర్ సభ్యులే, ఓకేనా? వాళ్ళకు రాని నాకు వేరే కొత్త కొత్త నెంబర్ నుంచి పెడతారు. ఇక్కడనేమో నేను సమాధానం చెప్పాలి, సముదాయించాలి. ఒకరోజు వచ్చి నాతో కూర్చోండి, ఎందుకంటే ఇక్కడ ఎంతమందితోటి మాట్లాడుతున్నా, ఏమేమి మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎట్లెట్లా క్వశ్చన్లు అడుగుతున్నారు తెలుసుకుందరు.
విన్నారు కదా, ఆయననైతే డ్రైవర్ కాదు, జస్ట్ బార్డర్ ట్యాక్సీలు టీపీలు చేస్తాడు. ఆయనకే అంత క్లారిటీ ఉంది. మీరు పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పెట్టి కార్లు కొని మనకెందుకు ఈ క్లారిటీ లేదు? అమ్మ జీవితం. సో రేట్లు అనేది ఫిక్స్డ్గా ఉండాలి. అది ఫిక్స్డ్గా ఉన్నప్పుడే మార్కెట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ఈ వాట్సాప్ గ్రూపులు ఒకటి, కమిషన్ బేసిక్ ఒకటి, చిరాకుగా ఉంటుంది. అయితే ఇంకోటి ఏంది, మళ్ళా ఈ కార్పొరేట్ సంస్థలు కూడా ఎట్లా అంటే, మేము రెగ్యులర్ బిజినెస్ ఇస్తున్నాం కదా, మీకు ఇరవై ఆరు వందలు ఇస్తాం, ఇరవై ఏడు వందలు ఇస్తాం, ఇరవై ఎనిమిది వందలు ఇస్తాం. కాదు, ఇప్పుడు క్రిస్టా ఉంది మూడు వేలు రెండు వందలు ఇరవై రూపాయలు ఎయిట్ అవర్స్ ఎయిటీ కిలోమీటర్స్కి మంచి ప్రైస్ ఇది. సో ఈ ప్రైస్ ఇచ్చిరనుకో ప్రతి డ్రైవరు ఓనరు వీళ్ళు ఏంటంటే ఈఎంఐ టైంకు కట్టుకుంటాడు వాడు, వాని ఇల్లు నడుస్తుంది, వాని పిల్లలు చదువుకుంటారు, వానికి అన్నీ వెళ్తాయి. సో వీళ్ళు అట్లా ఇవ్వకుండా మేము బ్యాక్ టు బ్యాక్ ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, మీకు బిజినెస్ ఇస్తున్నాం కదా అని ఒక డ్రైవర్ లైఫ్ ఏమవుతుందంటే వాడు ఇరవై నాలుగు గంటలు డ్రైవింగ్లోనే పాడవుతుండు. అని బతుకు, వాని పెళ్ళాం పిల్లలు ఇవన్నీ వానికి ఉండయి, ఇంకా ఇది వేస్ట్. సో ఒక క్లారిటీ ఉండాలి బిజినెస్ చేసేటప్పుడు, ఇది లేదు మనకు. సో ఇది లేనన్ని రోజులు మన బతుకులు గింతే. సో గిట్లనే నడుస్తాయి, ఉన్నోడు పైకి పోతూనే ఉంటాడు, మనం ఈయనే పాడవుతాం. ఏడిగోం మన దాంట్లో మనం వంద వంద రూపాయలు ఇరవై రూపాయలకు చూసుకొని ఈయనే దానికది వస్తాం, కానీ మనం మీదికి పోము. ఎందుకంటే వాడు ఒకడు మూడు వేలు ఇస్తే అన్న ఇగో ఇరవై ఎనిమిది ఒక బుకింగ్ ఉంది నీకు ఇరవై ఎనిమిది వందలు నూట ఎనభై పద్దెనిమిది రూపాయలు అంటాడు. వీడు రెండు వందలు ఎయిట్ అవర్స్ ఎయిటీ కిలోమీటర్స్ మూడు వేలు ఉంటే రెండు వందలు తెంగుతాడు. మళ్ళా రెండు వందలు ఉంటే ఇరవై రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు కిలోమీటర్ ఉంటే రెండు రూపాయలు. దీని అమ్మ బతుకు.
కుక్కల కంటే అధ్వానం బతుకుతున్నారు వేస్ట్ గాళ్ళు. చాలామంది ఉన్నారు మార్కెట్లో, చాలామంది. సో అట్లా ఉంటుంది అన్నట్టు. చలో కానివ్వండి, ఇంకా ఏం చేస్తారు, ఆయనకున్న క్లారిటీ మనకు లేదా. <laughs> చచ్చిపోండి.